అరే నాగమల్లే దారిలో.
73 కోట్లతోని ఉచిత కరెంటు, 13 కోట్లతోని గ్యాస్ సబ్సిడీ, మళ్ళా 2,62,000 మంది ఫార్మర్స్ ని మనము రైతు భరోసా పథకం కింద సుమారుగా 220 కోట్లు ఫస్ట్ టైం మన జిల్లాలో 200 కోట్లు దాటి కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలో మనము పోయిన ఖరీఫ్ సీజన్లోనే వాళ్ళందరికీ కూడా వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇతర ప్రభుత్వ పథకాలన్నీ కూడా సో మనం సక్సెస్ఫుల్ గా మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు సుమారు 500 మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు అందరూ కూడా చెక్ల పంపిణీ కార్యక్రమం పెట్టడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఏ సంక్షేమ పథకాలు ప్రభుత్వం ప్రవేశపెట్టినా అవన్నీ కూడా మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేస్తామని కూడా ఇక్కడ వచ్చిన మహిళలకు అందరూ కూడా తెలియజేస్తూ కూడా ఇందిరమ్మ శారీ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ మరి ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల మీదుగా మనం స్టార్ట్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ఇందిరమ్మ శారీసే కాకుండా కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా సో అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా మన జిల్లాలో సక్సెస్ఫుల్ గా మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. సో మరి దాంట్లో భాగంగా ఉచిత కరెంటు సుమారుగా 1,27,000 మంది కుటుంబాలకు మొత్తం మనం 73 క్రోర్స్ సబ్సిడీతోని ఉచిత కరెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా 1,26,000 కుటుంబాలకు సుమారుగా 13 కోట్ల సబ్సిడీతోని 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. సుమారుగా మన జిల్లా వ్యాప్తంగా 9,000 కుటుంబాలకు మనం ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చి ఒక 57 కోట్ల రూపాయలు ఆల్రెడీ వాళ్ళ ఖాతాలలో కూడా మనం జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తూ ఉంది. మరి దాంట్లో భాగం సుమారుగా 3,89,00,000 సార్లు మన మెదక్ డిపో ప్లస్ నర్సాపూర్ డిపోల మహిళలు ఈ ఉచిత బస్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకొని సుమారుగా 100 కోట్ల సబ్సిడీ అమౌంట్ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ టైం మన జిల్లాలో ఇప్పుడు 100 కోట్ల సబ్సిడీ అమౌంట్ కూడా ఉచిత రవాణాకి మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలకు అందరూ కూడా తెలుసు, వడ్డీ లేని రుణాలు కూడా సుమారుగా 21 కోట్ల రూపాయలను వాళ్ళ వాళ్ళ ఖాతాలలో ప్రభుత్వ ఆదేశానుసారం ఆల్రెడీ మనము వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది.
పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం. ఎందుకంటే గత కొన్ని రోజులుగా చాలా మంది లబ్ధిదారులు మాకెప్పుడు చెక్ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతోంది. నియోజకవర్గానికి సంబంధించి 8 మండలాలకు సంబంధించి దాదాపు 946 మంది లబ్ధిదారులకు ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. రివ్యూ మీటింగ్ కూడా కాలేదు. మీరు ఒక రివ్యూ మీటింగ్ తీసుకొని వాటన్నిటిని కూడా శాంక్షన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా చాలా సమస్యలనే, కానీ అవన్నీ కాకుండా ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు కూడా మొన్న ఇల్లు కూడా శాంక్షన్స్ వచ్చినాయి. కొంతమంది కట్టుకుంటున్నారు, కొంతమంది కట్టుకుంటలేరు. మరి 3500 నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. మాకు సంబంధించినవి కూడా కొన్ని అధికారులకు మరి ఇచ్చి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అవి తొందరగా కొనేటట్టుగా వారి ఖాతాలో డబ్బులు పడేటట్టుగా చెప్పాలని చెప్పేసి నేను మంత్రి గారిని కోరుతానా. అంతేకాకుండా సన్నోడ్లు మనకు బోనస్ ఇస్తామని చాలా మంది సన్నోడ్లు వేసుకున్నారు. లాస్ట్ టైం బోనస్ రాలేదు, అందుకని ఈసారి చాలా మంది దొడ్డోడ్లు వేసుకున్నారు. అయితే గతంలో దొడ్డోడ్లు కొన్నారు, కానీ ఇప్పుడు దొడ్డోడ్లు కొనుక్కోవడానికి ఇబ్బంది పడుతా ఉన్నారు. రైస్ మిల్లర్స్ ఎవరు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు. దొడ్డోడ్లకు ఇబ్బంది జరుగుతా ఉంది కాబట్టి సన్న అయినా దొడ్డిగైనా కొనేటట్టుగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మాతోనైతే ఇప్పించడానికి అవకాశం లేదు, చైర్మన్ గా మేము సంతకాలు పెడుతున్నా, కానీ మీ ద్వారానే ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మనతో పాటు మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ఎవరు కూడా ఇబ్బంది కావద్దు కాబట్టి మీరు నెలకు ఒకసారి టైం ఇచ్చినట్టయితే వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరి తరఫున నేను కోరుతా ఉన్నా. దాంతోపాటు లేట్ అయితే అయిపోయింది కానీ తులం బంగారం కూడా ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే తులం బంగారం పెరిగిపోతుంది, పుస్తమెట్టలో కూడా అదెంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. రెండోది, ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇస్తున్నారు, చాలా సంతోషం. మరి మేము మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు పీడీ గారు చెప్పడం జరిగింది, 1,37,000 మంది స్వయం సంఘ సభ్యులు ఉన్నారు, మరి వారికి చీరలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మా నియోజకవర్గంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా తక్కువ చీరలు రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ శివంపేట మండలం అనుకోండి, 8,000 మంది ఉంటే 7,000 చీరలు వచ్చినాయి. నర్సాపూర్కు సంబంధించి కూడా మరి 6,000, 7,000 ఉంటే 6,000 చీరలు వచ్చినాయి. అట్లా 1,000 తక్కువ వచ్చినట్టు నాకు సమాచారం ఉంది. మరి తప్పైతే నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అందరికీ కూడా ఈ చీర వెళ్ళాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రెండు రెండు చీరలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి కనీసం ఇప్పుడు ఇచ్చేటువంటి చీర అయినా మరి కనీసం వారికి అందరికీ ఇచ్చేవిధంగా స్వయం సహాయక సంఘంలో ఉన్నటువంటి సభ్యులకు కాకుండా.
అక్కడ మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉండే వారు వచ్చి, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే బ్యాంక్ లింకేజ్ ఇప్పించినారో, వడ్డీ లేని రుణాలు ఇప్పించినారో, అన్నీ స్టోరీస్ అన్ని కూడా వాళ్ళు చెప్తున్నారు. మహిళలు ఎట్లా వారు అది ఆ లోన్లు వాడుకొని, ఆ రుణాలు వాడుకొని వారి వ్యాపారాలు ఎట్లా మంచిగా చేసుకున్నామని చెప్పి వారు ఆ కథలందరూ కూడా చెప్తున్నందుకు కొంచెం లేట్ కావడం జరిగింది. 450 కోట్ల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ 53 కోట్ల రూపాయలు డిస్బర్స్ చేశారు. మేము కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. మంచిగా అందరు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లును కట్టుకుంటే బాగుంటుంది. వాళ్ళందరూ గుర్తు చేసుకున్నారు అక్కడ. ఎందుకంటే 970లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు వారు ఇందిరమ్మ జాగా లేని వారికి అసైన్ భూములు ఇప్పిస్తూ ఇందిరమ్మ ఇల్లులు ఆ రోజులలో కట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అట్లనే ఆ రోజులలో ఏదైతే ఇందిరాగాంధీ గారు మనందరికీ ప్రధానమంత్రిగా ఉండి బీద ప్రజలకు ఆదుకుంటూ వారి పేరు పైన మళ్ళొకసారి ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడము, ఇందిరమ్మ చీరలు ఇవ్వడము కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందరితో నేను ఇదే కోరినాను, ఏమని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకుంటున్నారు, బ్యాంక్ లింకేజ్ నుంచి లోన్స్ తీసుకుంటున్నారు. బ్యాంక్ లింకేజ్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వము 7% ఇంట్రెస్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీ గురించి కడుతుంది. మీరందరూ కూడా మంచిగా బ్యాంక్కి మళ్ళీ రుణాలు మళ్ళీ సరిగా కట్టుకుంటే మనకు ఎక్కువ రుణాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ రుణాలు వస్తే మనం ఎక్కువ వ్యాపారం చేసుకోవచ్చు. సో మహిళలందరూ కూడా అన్ని చోట్ల, ఎందుకంటే నిన్న ఈ 3 నియోజకవర్గాలలో ఈ ఇందిరమ్మ చీరల కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు మహిళలందరూ కూడా ఇదే చెప్తున్నారు.
పుణ్యమ్మ తెల్ల కుల్చారం నుంచి నిఖిత. గట్టిగా అందరు చప్పట్లతో మరి అన్నం కదా. కుల్చారం శివంపేట నుంచి నేనావత్ అంబి. నెక్స్ట్ ఎల్దుర్తి నుంచి లాగుల శారద. ఎల్దుర్తి నుంచి, ఎల్దుర్తి మండలం నుంచి లాగుల శారద. ఆగమ్మ బాలమ్మ. నెక్స్ట్ ఎల్దుర్తి నుంచి శివబాలమ్మ. కౌడిపల్లి నుంచి జంగాల సాలమ్మ. ఎస్, కౌడిపల్లి నుంచి బదావత్ లలిత. ఆగమ్మ.